కాశీనాథుని ముద్దుల బిడ్డాడు, కాశీ విశ్వనాథుని ముద్దుల బిడ్డాడు. విశాలాక్షి తల్లి మురి పాలపుత్రుడు, విశాలాక్షి తల్లి మురి పాలపుత్రుడు. కాణిపాకం మన కాణిపాకం గణపయ్య, అల్లరి చేష్టల ప్రాణ సోదరుడు అయ్యప్ప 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 మన అయ్యప్ప. కాశీనాథుని ముద్దుల బిడ్డడు, విశాలాక్షి తల్లి మురిపాల పుత్రుడు అయ్యప్ప అయ్యప్ప. తల్లి అనతి మేరకు అయ్యప్ప, తల్లి అనతి మేరకు అయ్యప్ప, పులిపాలు తెమ్మన్న గయ్యప్ప, పులిపాలు తెమ్మన్న గయ్యప్ప, శబరి కొండకేగినయ్యప్ప, శబరి కొండకేగినయ్యప్ప, నిన్ను చూడగానే అయ్యప్ప, నువ్వు చూడగానే అయ్యప్ప, కూరముగలు సైతము ఏమో నీకను చూపులు పడగానే, నీకను చూపులు పడగానే శాంతంగా మారి చెంతకు చేరి స్వామి అయ్యప్ప మా స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప మా స్వామి అయ్యప్ప. కాశీనాథుని ముద్దుల బిడ్డడు, విశాలాక్షి తల్లి మురిపాల పుత్రుడు అయ్యప్ప అయ్యప్ప. గాండించు గర్జిస్తూ ఉంటే, గాండిస్తూ గర్జిస్తూ నీ వాహనమాయే, గర్జిస్తూ గర్జిస్తూ నీ వాహనమాయే అయ్యప్ప అయ్యప్ప. పెద్ద పులులు మారి, పెద్ద పులులు మారి అయ్యప్ప ఓ అయ్యప్ప. పులిపైన సవారి చేస్తూ, పులిపైన సవారి చేస్తూ గృహంబునకు చేరగా అయ్యప్ప అయ్యప్ప. నీ మహిమలేమిటో నీ శక్తి ఏమిటో తెలకప తెలిపితి అయ్యప్ప, తెలపక తెలిపితి నీ తల్లికి అయ్యప్ప ఓ అయ్యప్ప.
అయ్యప్ప మా అయ్యప్ప. కాశీనాథుని ముద్దుల బిడ్డడు, విశాలాక్షి తల్లి మురిపాల పుత్రుడు అయ్యప్ప అయ్యప్ప. తిరుగులేదని అనుచు, తిరుగులేదు అని అనుచు, ఎదురు లేదని అనుచు, ఎదురు లేదని అనుచు, ఎంతటి వారైనా ఎదిరించలేరంటూ, ఎంతటి వారైనా ఎదిరించలేనంటూ సవాలు విరిసి నరకయాతన చూపుతున్నాడు. ముల్లోకాలను పట్టి పీడిస్తూ ఉన్న ఎదిరించేవారు లేక ఇంద్రాది దేవతలంతా, మరి ఇంద్రాది దేవతలంతా మహిషాసుర రాక్షసుడి, మహిషాసురి రాక్షసుడి అంతము చేయుటకై, అంతము చేయుటకై జన్మించినాడే భూపైన కారణ జన్ముడు అయ్యప్ప అయ్యప్ప మా అయ్యప్ప. ముల్లోక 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 ఏలోక ఆపత్తు బాంధవుడయ్యప్ప అయ్యప్ప. కన్యాసముల రూపము దీపము అయ్యప్ప అయ్యప్ప. కన్యాసముల రూపము దీపము అయ్యప్ప మా అయ్యప్ప. కష్టాన్ని తరిమేసి కన్నీరు తుడిపేసి, కష్టాన్ని తురిమేసి కన్నీరు తడిపేసి, నీకు నీకు నీ చెంత చేర్పించుకోవయ్యా, నీ చెంత చేర్పించుకోవయ్యా. నీ దర్శనం ఈ దర్శనం మకర దోషి దర్శనం, మకర జ్యోతి దర్శనం కరుణించి కలిగించవయ్యా అయ్యప్ప మా స్వామి అయ్యప్ప, అయ్యప్ప మా స్వామి అయ్యప్ప. కాశీనాథుని ముద్దుల బిడ్డడు, విశాలాక్షి మురి పాలపుత్రుడు, కాణిపాకం మా కాణిపాకం, కాణిపాకం గణపయ్యా అల్లరి చేసెల ప్రాణనావు. కాణిపాకం గణపయ్య అల్లరి చేష్టల ప్రాణపు సోదరుడా అయ్యప్ప మా అయ్యప్ప, అయ్యప్ప మా అయ్యప్ప. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.